People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎన్నికల సంఘానికి పార్టీలకు మధ్య విభేదాలు దురదృష్టకరం, సుప్రీంకోర్టు. ఎడ్యుకేట్ గర్ల్స్కు మెగసెసే పురస్కారం, భారత్ నుంచి ఎంపికైన తొలి ఎన్జీఓ. యూపీఎస్సీ ప్రతిభ సేతు ప్రారంభం, ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్యాలకు ప్రతిభావంతుల సమాచారం. అమరావతిలో ఐబీఎం క్వాంటం కంప్యూటర్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్, ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. కేంద్ర ఎన్నికల సంఘానికి వివిధ రాజకీయ పార్టీలకు మధ్య విభేదాలు దురదృష్టకరమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. బీహార్లో ఎన్నికల సంఘం చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్పై విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది. ప్రత్యేక సమగ్ర సవరణ తర్వాత ఈసీ ప్రకటించిన ముసాయిదా ఓటర్ జాబితాపై అభ్యంతరాలను స్వీకరించేందుకు విధించిన సెప్టెంబర్ ఒకటి డెడ్ లైన్ను పొడిగించాలని దాఖలైన పిటిషన్లపై సర్వోన్నత న్యాయస్థానం సోమవారం విచారణ జరిపింది. ముసాయిదా ఓటరు జాబితాపై ఫిర్యాదుల విషయంలో ఓటర్లకు అవగాహన కల్పించేందుకు వాలంటీర్లను ఏర్పాటు చేయాలని బీహార్ లీగల్ సర్వే అథారిటీ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సెప్టెంబర్ ఒకటి తర్వాత కూడా అభ్యంతరాలను స్వీకరిస్తామని, నామినేషన్ల దాఖలు చివరి తేదీ వరకు సవరణలు కొనసాగుతాయని సుప్రీంకోర్టుకు ఎన్నికల సంఘం తెలిపింది. ఇదే విషయాన్ని కోర్టు పిటిషనర్ల వద్ద ప్రస్తావించింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఆ రాష్ట్రంలో ఓటరు జాబితాను సవరించి ఆగస్టు ఒకటిన ముసాయిదా జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాను ప్రధాన రాజకీయ పార్టీలకు అందజేయడంతో పాటు ఆన్లైన్లో అందుబాటులో ఉంచింది. ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే సెప్టెంబర్ ఒకటిలోగా తెలియజేయాలని కోరింది. దాంతో అభ్యంతరాలను తెలియజేసిన గడువును ముగించేలా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ పిటిషన్లపైనే తాజాగా విచారణ జరిగింది. ముసాయిదా జాబితా నుంచి అరవై ఐదు లక్షల మంది ఓటర్ల వివరాలను ఈసీ తొలగించింది. మరోవైపు పౌరసత్వంపై అనుమానాలున్న మూడు లక్షల మందికి నోటీసులు పంపించినట్లు ఈసీ తెలిపింది. మారుమూల గ్రామాల్లో బడి బయట ఉన్న బాలికలకు విద్యను అందించే భారతీయ ఎన్జీఓ ఎడ్యుకేట్ గర్ల్స్కు Asia Nobel Ramon Magsaysay award వరించింది. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను అవార్డు గ్రహీతల పేర్లను ఫౌండేషన్ ఆదివారం విడుదల చేసింది. పురస్కారానికి ఎంపికైన తొలి భారతీయ ఎన్జీఓగా ఈ సంస్థ నిలిచింది. నవంబర్ ఏడున మనీలాలో అరవై ఏడవ రామన్ మెగసెసే అవార్డుల బహూకరణ ఉంటుందని ఆర్ఎంఏఎఫ్ తెలిపింది. London School of Economics graduate Safina Hussain మహిళల్లో నిరక్షరాస్యతను రూపుమాపడానికి రెండు వేల ఏడులో ఎడ్యుకేట్ గర్ల్స్ను స్థాపించారు.
Union Public Service Commission ప్రతిభా సేతును ప్రారంభించింది. యూపీఎస్సీ నిర్వహించే పరీక్షల్లో అత్యున్నత స్థాయి ప్రతిభను ప్రదర్శించే వారిని ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్యాలతో అనుసంధానం చేయడానికి ఇది దోహదపడుతుంది. గతంలో అమలైన పబ్లిక్ డిస్క్లోజర్ స్కీమ్ను తాజాగా ప్రతిభా సేతుగా మార్చింది. యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణులై తుది మెరిట్ లిస్టులో చోటు దక్కించుకోలేకపోయిన నాన్ రికమెండెడ్ విల్లింగ్ క్యాండిడేట్స్ వివరాలను ప్రతిభా సేతులో ఉంచుతారు. వీరు కూడా దాదాపు ప్రతిభావంతులేనని యూపీఎస్సీ అధికారులు తెలిపారు. అమరావతిలో క్వాంటం వ్యాలీ ఏర్పాటులో మరో ముందడుగు పడింది. అమరావతి క్వాంటం కంప్యూటింగ్ సెంటర్లో ఐబీఎం క్వాంటం కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటుపై ఏపీ ప్రభుత్వం సోమవారం నాడు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల చదరపు అడుగుల్లో నూట ముప్పై మూడు క్యూబిక్ I ఐదు కే గేట్స్ క్వాంటం కంప్యూటర్ను ఏర్పాటు చేసేందుకు ఐబీఎం సంస్థ ముందుకొచ్చిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అనుమతించింది. చదరపు అడుగుకు ముప్పై రూపాయలు అద్దె చెల్లించే ప్రాతిపదికన రాయితీపై ఐబీఎం సంస్థకు కేటాయించింది. దీనికి బదులుగా నాలుగేళ్ల పాటు ఏడాదికి మూడు వేల ఆరు వందల ఐదు గంటల ఉచిత కంప్యూటర్ టైంను ఐబీఎం సంస్థ ప్రభుత్వానికి కేటాయించనుంది. ప్రభుత్వ సంస్థలు విద్యాపరమైన అంశాలకు గాను ఈ కంప్యూటింగ్ టైంను కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇదిలా ఉంటే విట్ యూనివర్సిటీ క్యాంపస్లో ఆరు కోట్ల రూపాయల వ్యయంతో బెంగళూరుకు చెందిన క్యూపై ఏఐ అనే స్టార్టప్ కంపెనీ మరో చిన్న క్వాంటం కంప్యూటర్ను ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా క్వాంటం వ్యాలీ ఏర్పాటు కోసం అమరావతిలో సిఆర్డీఏ ఇప్పటికే యాభై ఎకరాలు కేటాయించింది. ప్రభుత్వ సంస్థగా ఏక్యూసీసీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వివిధ రంగాల్లో పరిశోధనలు, యూనివర్సిటీలు, స్టార్టప్లు, పరిశ్రమలు వినియోగించుకునేందుకు వీలుగా క్వాంటం వ్యాలీ సేవలు అందించనుంది. అధునాతన కూలింగ్ వ్యవస్థ, నిరంతరం విద్యుత్ సరఫరాను ప్రభుత్వం క్వాంటం వ్యాలీకి అందించనుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.